Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తమ ప్రేమ సక్సెస్ కావాలని ఒకరు, ప్రేయసి కనికరించాలని మరొకరు, ప్రియుడు మన్నించాలని మరొకరు. తమ జంటను తల్లిదండ్రులు ఆశీర్వదించాలని, బంధుమిత్రుల సమక్షంలో తమను ఆదరించాలని మరో జంట. వీళ్ళంతా తమ మనసులోని ఆవేదనను, వేదనను సమ్మక్క సారక్కలకు తెలియజేసుకున్నారు. అవును, వనదేవతలుగా భావించే సమ్మక్క సారక్కలకు ప్రేమికులు తమ నివేదన విన్నవించుకున్నారు. మేడారం హుండీలో మేడారం జాతర ముగిసింది. మేడారం హుండీ లెక్కిస్తున్నారు. దాదాపు పది రోజుల పాటు హుండీ లెక్కింపు కొనసాగుతుంది. అయితే హుండీ లెక్కిస్తున్న వాళ్లకు షాక్ కలిగించే విషయాలు తెలుస్తున్నాయి. హుండీలలో నోట్లుంటాయి, విలువైన కాయిన్స్ ఉంటాయి, మొత్తానికి ధనం హుండీలో వేస్తుంటారు. కానీ కొందరు తమ వ్యక్తిగత సమస్యల్ని, తమ ప్రేమ విషయాల్ని హుండీల్లో లేఖల ద్వారా సమర్పించుకున్నారు. అవును, మేడారం హుండీలో ప్రేమ లేఖలు దర్శనమిస్తున్నాయి. కొన్ని లేఖలు నవ్వులు తెప్పిస్తుంటే మరికొన్ని లేఖలు ఆశ్చర్యంగా కనిపిస్తున్నాయి, మరికొన్ని లేఖలు బాధను కలిగిస్తున్నాయి. అవును, కొన్ని అసహ్యంగా కూడా ఉంటున్నాయి. స్వార్థపూరిత లేఖలు కూడా మేడారం హుండీలో కనిపిస్తున్నాయి. ఓ జంట తమ ప్రేమను తల్లిదండ్రులు, ఇరువైపుల తల్లిదండ్రులు అంగీకరించాలని, తమను మళ్ళీ ఇండ్లకు పిలవాలని, తమ కుటుంబాల్లో ఒక పెద్ద ఫంక్షన్ జరగాలని, ఆ ఫంక్షన్కి తామంతా హాజరు కావాలని, బంధుమిత్రులంతా రావాలని కోరుకుంటూ మేడారం హుండీలో ఒక లేఖను వదిలేసింది. వాళ్ళు బహుశా ప్రేమించుకుని వేరుగా ఉంటున్నారేమో, తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నారేమో. తల్లిదండ్రులను కలవాలన్న తాపత్రయం ఆ జంటలో స్పష్టంగా కనిపిస్తుంది. పేర్లు ఎందుకు కానీ ఆ జంట మాత్రం తమ కుటుంబాల్ని కలవాలనుకుని అత్యంత వేదనతో ఈ లేఖను మేడారం హుండీలో వదిలేసింది. ఇలా ప్రేమ లేఖలు రకరకాలుగా మేడారం హుండీలో కనిపిస్తున్నాయి. ఓ ప్రబుద్ధుడు, ఓ భక్తుడైతే వచ్చే శివరాత్రి నాటికి తమ తల్లిదండ్రుల ఆస్తి తన పేరు కావాలని కోరుకుంటూ లేఖ రాశాడు. శివరాత్రి లోపల తన కోరికను నెరవేర్చు తల్లి అంటూ సమ్మక్క సారక్కలను వేడుకున్నాడు. అంటే తల్లిదండ్రుల ఆస్తి అతని పేరిట కావాలన్నమాట. మరికొందరు తమ ఉద్యోగాలు రెగ్యులరైజ్ కావాలని, ఇలా రకరకాలుగా మేడారంలో సమ్మక్క సారక్కలను వేడుకుంటూ హుండీలలో లేఖలు వేశారు. కొంతమంది నోట్లపై తమ కోరికను రాసుకుంటే, కొంతమంది సపరేట్గా లేఖలు రాసి హుండీలో వేశారు. కొంతమంది అయితే విదేశీ కరెన్సీని కూడా హుండీలో వేశారు. విదేశీ కరెన్సీ మాట పక్కన పెడితే ప్రేమికులు, తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్న వాళ్ళు ఆస్తుల కోసం ఆరాట పడుతున్న వాళ్ళు, ఆస్తులు ఎలాగో తమకు దక్కాలని బలంగా కోరుకుంటున్న వాళ్ళు, ఉద్యోగాలు రెగ్యులరైజ్ కావాలని కోరుకుంటున్న వాళ్ళు తమ సమస్యలను పరిష్కరించాలని మేడారంలో మేడారం హుండీలో తమ లేఖలను వదిలేశారు. సమ్మక్క సారక్కలకు పెద్ద సమస్య వచ్చింది భయ్యా. న్యాయపూరితమైన లేఖలను గౌరవించ గౌరవించవచ్చు, వాళ్ళ కోరికలను తీర్చవచ్చు. కానీ తల్లిదండ్రుల ఆస్తులు కూడా తమ పేరిట కావాలని స్వార్థపూరితంగా రాసిన కొన్ని లేఖల్ని ఏ దేవుడైనా ఎలా పరిష్కరిస్తారు? ఖచ్చితంగా భక్తులు తమ మొక్కుల్ని దేవుళ్ళ ముందు విన్నవించుకుంటారు. మనుషులు పట్టించుకోకపోతే, సమాజంలో గుర్తింపు దక్కకపోతే దేవుడా నువ్వే దిక్కంటూ చివరి భారం దేవుడి మీద వేయడం చాలా సహజమైన విషయం. కానీ ఈ లేఖలు తమ కోరికల్ని వనదేవతలకు విన్నవిస్తూ హుండీలో వేయడం, అక్కడ హుండీలో నోట్లు లెక్కిస్తున్న వారు చూసి కొంతమంది నవ్వుకుంటే కొంతమంది ఆశ్చర్యపోతున్నారు. మొత్తానికి రకరకాల లేఖలు సమ్మక్క సారక్కల మేడారం హుండీలో దర్శనమిస్తున్నాయి.